ఈరోజు నేను ఈ స్టేజ్కి వచ్చి పెద్ద ఎత్తున మనము హైదరాబాద్లో ఆల్ ఇండియా మీటింగ్ పెట్టాం. ఆల్ ఇండియా మీటింగ్ పెట్టి ఆ రోజు మనం అప్పుడున్న జస్టిస్ బొసాలే గారిని పిలిచినాం, జస్టిస్ are Subhash Reddy గారిని పిలిచాం, చంద్రయ్య గారిని పిలిచి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఆ రోజు మనం ఆల్ ఇండియా మీటింగ్ పెట్టి తెలంగాణ సత్తా ఏంది, ఎంప్లాయీస్ యూనిటీ ఏంది అని చెప్పని దాదాపు 2000 మంది దాకా మీటింగ్ మనం పెట్టి ఏర్పరచుకొని పెద్ద ఎత్తున సమావేశం చేసిన తర్వాత మన యొక్క యూనిటీ చూసి ఈ తెలంగాణ వాళ్ళు లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో యూనిటీ ఎంత స్ట్రాంగ్గా ఉంది, యూనియన్ ఎట్లా ఉంది, వీళ్ళ నుంచి మనం నేర్చుకునే స్టేజ్లో మనం ఒక మెసేజ్ దేశానికి ఇచ్చినాం. కాబట్టి ఆ రోజు మీ అందరి సహకారంతో నన్ను రాష్ట్ర ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా మొట్టమొదటిసారి 2013 ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత నేను మన రాష్ట్ర నాయకత్వం అందరి సహకారంతో ఎక్కడ ఉన్నా కూడా, ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా ఎప్పటికప్పుడు స్పందించుకుంటూ అవసరం అనుకుంటే ప్రత్యక్షంగా పోయి అక్కడ స్టేట్ కాన్ఫరెన్స్కి వెళ్ళి వాళ్ళ హైకోర్టు కన్సర్న్ చీఫ్ జస్టిస్తో మాట్లాడము. అదేవిధంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే direct high court chief justice by mail ద్వారా మా రిప్రజెంటేషన్ పంపించి ఎన్నో సమస్యలు సాధించి అన్నీ కృషి చేసి అన్ని పట్టుదల చేసినాం. కాబట్టి ఆ తర్వాత నన్ను న్యాయశాఖ ఉద్యోగుల జాతీయ అధ్యక్షునిగా యునానిమస్గా బీహార్లో చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే కష్టపడితే ఖచ్చితంగా మీరు కూడా అందరూ కూడా నాలాగా ముందుకు వస్తారు తప్పకుండా. ఒకటే ఏంటంటే అంకిత భావం ఉండాలి, నిజాయితీ ఉండాలి. నువ్వు పోయే మార్గం సక్రమైన మార్గం ఉన్నప్పుడు భగవంతుని అనుగ్రహంతో నువ్వు టార్గెట్ పెట్టుకొని పనిచేస్తే ఎంతవరకైనా రీచ్ కావడానికి తప్పకుండా మీకు అవకాశం భగవంతుడు. కాబట్టి మీరు ఉన్న వాళ్ళు కొంతమంది యువకులు కూడా, యువ నాయకులు కూడా ముందుకు వచ్చే వాళ్ళైనా కూడా తప్పకుండా మీరు స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండండి, హానెస్ట్గా ఉండండి, పరోపకారమైన నేర్చుకొని ముందుకు వెళ్తే నాలాగా మీరు ఎదుగుతారని చెప్పని ఈ సందర్భం నేను తెలియజేస్తున్నాను. దేశంలో మొత్తం కూడా బ్రదర్స్ చెప్పినట్టు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత జీవోలు ఇష్యూ చేయడానికి, సర్వీస్ రూల్స్ అమెండ్ చేయడానికి ఎన్ని విధాల శతవిధాల ప్రయత్నాలు చేసుకుంటూ వస్తుంది. రాజు మన దగ్గర అయితే కూడా ఆషామాషిగా కాలేదు. ఒక సైడు జ్యుడిషియల్ సైడ్ కొట్లాడినాం, రిట్స్ ఫైల్ చేసి ఈ 525 పోస్టుకు, ఒక సైడు మన పరపతి ఉపయోగించినాం సెక్రటరియట్లో. కొన్ని సందర్భాల హిమా కోహ్లీ మేడం గారు అప్పుడు మన దగ్గర చీఫ్ జస్టిస్ ఉన్నప్పుడు, ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిగా అయ్యి రిటైర్ అయిపోయింది. ఆ మేడం మనం చీఫ్ జస్టిస్గా పనిచేసినప్పుడు మేడం గారిని కలవనీకి పోయినప్పుడు మేము చెప్పాం, Madam, there is a writ pending in respect of the creation of post is pending for last 4 years in spite of the direction from the apex court అంటే, no, it is a judicial matter, how can you say అన్నది. And madam, there is observation the Supreme Court judgment itself that the service association can approach the Honorable High Court by way of writ petition and as well on administrative side also. On administrative side, I am representing, this is the Supreme Court judgment, madam అంటే ఆమె తీసుకొని ఓహో yes okay will do it అని చెప్పని అప్పుడు రిట్ నెంబర్ తీసుకున్నది. రిట్లో మళ్ళీ బెంచ్కి తీసుకొచ్చిన తర్వాత తీసుకొచ్చి చీఫ్ సెక్రటరీని పిలిచింది, ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్కి పిలిచి అన్ని అలా టైట్ చేసి పడేసి రిట్ పెండింగ్ పెట్టి అక్కడ చేసి డైరెక్షన్స్ ఇచ్చి మళ్ళీ మేము సెక్రటరియట్ పోయి అక్కడ చేసేటి పనులను చేసి ఆ రకంగా చేసి ఆ 520 పోస్టుల కోసం క్రియేట్ చేయడం చేసినాం. ఆ చేసేటప్పుడు అది కూడా మళ్ళా ప్రాబ్లం, ఆ లా సెక్రటరీ ఏదో పోయేదో ట్రాన్స్ఫర్ ఏదో అయినట్టు ఆ ఇమ్మీడియట్లీ మళ్ళీ ఆ ప్రాబ్లం, మళ్ళీ ఈ పోస్టులు ఇచ్చితే ఇన్ని పోస్టులు ఇచ్చినా గంపగుత్తి ఇచ్చినామంటే మళ్ళీ హైకోర్టు ఏం చేస్తుంది, మళ్ళీ ఏ జిల్లాకి ఎన్ని ఇవ్వాలని చెప్పని మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ కమిటీ కూర్చోవాలి, మళ్ళీ రివ్యూ చేసి ఇది చేసి మళ్ళీ గవర్నమెంట్ నుంచి మళ్ళీ ఒక 6 నెలలు ఏడాది పోతుంది. ఇవన్నీ వద్దురా బాబు అని మేమందరం ఆలోచించి ఆ 525 పోస్టులను ఏ ఏ కోర్టుకి ఎట్లా అలాట్ చేయని చెప్పని స్టేట్ వైజ్ మొత్తం district wise example stenographer grade 1, bench clerk grade 1 bench clerk అట్లా పోస్టు అలాట్మెంట్ చేసుకుంటూ కోర్టు వైజ్ అలాట్ చేయించుకుంటూ జీవో అనెక్జర్ పెట్టించి ఆ రకంగా జీవో ఇచ్చినాం కాబట్టి ఇట్లా జీవో రాగానే అట్లా ప్రమోషన్లు వచ్చినాయి. లేకపోతే చాలా ఇబ్బంది, అది ఇంకో సమ్ 1 ఇయర్ దాకా కూడా రాకుండా అట్లా చాలా అసోసియేషన్ పరంగా చాలా చేసినాం. కాబట్టి నా విన్నపం కూడా మీ అందరికీ తెలియజేసిందంటే ఎప్పుడైనా కూడా ఏ జిల్లాలో అయినా కూడా ఎక్కడైనా కూడా అసోసియేషన్ మీటింగ్ ఉందనంటే అది మన మీటింగు అని ఒక అలవాటు చేసుకుని అది ఇంటి పనికి ఎంత మీరు సమయం కేటాయిస్తారో ఆ సమయం అనేది ఎప్పుడో ఒక్కసారి మీటింగ్ మీద మీరు సమయం కేటాయిస్తే మేము మీటింగ్ లేకుండా 10 సార్లు కానీ 20 సార్లు సమయం ఇచ్చే నాయకత్వం వాళ్ళు ఉన్నవారు 10 సార్లు కేటాయిస్తారు. కాబట్టి ఆ రకంగా మనం యూనిట్తో అందరూ ముందుకెళ్ళాలని చెప్పని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికీ మీరందరూ నాకు సిబిఐ యూనిట్ వాళ్ళు మేడం గారి ఆధ్వర్యంలో నవీన్ వీళ్ళందరూ చాలా కష్టపడి మొత్తం మా యోగేష్ వాడు నా దగ్గర పనిచేస్తాడు. కుర్రోడు చాలా షార్ప్ ఉన్నాడు, ఒకటే నిమిషం మాట్లాడి చాలా గమ్మత్తుగా మాట్లాడి రియల్లీ అప్రిషియేట్ you. అందరు కలిసి నాకు ఈ సన్మానం ఏర్పాటు చేసినందుకు పేరు పేరున క్రిమినల్ కోర్టు వాళ్ళు అందరికీ కూడా ఇక్కడ వచ్చి చేసినందుకు, ముఖ్యంగా నా సోదరులు రిటైర్ అయిన వాళ్ళందరికీ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుతున్నా. ఇక మా శ్యామలు అయితే నా క్లాస్ నుండి చిన్నప్పటి నుంచి ఉంటుంది. మా అరుణ కూర్చుందాడా, మా పంతులమ్మ, ఆమె కూడా నా క్లాస్ నుండి చిన్నప్పటి నుంచి వచ్చినందుకు అందరికీ పేరు మీ అందరికీ ఆశాజ్యోతి గారు, మీ అందరికీ పద్మ నాతో పాటు కలిసి పనిచేసేది. మీరందరికీ ఈ చంద్రన్న వాళ్ళంతా భరత్ అంతా మీరందరికీ మురళి, మా ఇద్దరు మురళీలు వీళ్ళంతా ఐలయ్య, అందరూ మన స్మాల్ గాస్ గుణసింహ, అజయ్, వెంకన్న అందరు మీ అందరికీ కూడా నన్ను ఆశీర్వదించి సెకండ్ ఇన్నింగ్ పోతున్నందుకు మీరందరూ ఆశీర్వాదం ఇచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక మేడం అయితే షార్ట్ టైం పీరియడ్ అయినా మాకు నేను రాగానే ఫస్ట్ నాకు ఇన్ఛార్జ్ మేడం, నా కొడుకు మేడమే ఉండే, అన్ని రోజులు ఉండే. ఇక మేడం గారి దగ్గరికి పోతే ఎట్లా మాత్రం నాకైతే ఒక ఫ్యామిలీ మెంబర్ దగ్గరికి పోయినట్టే ఉంటుండే. ఆ మేడం కూడా నన్ను అట్లే చూస్తుండే. ఏందో ఏమో నాకు గాడ్ గిఫ్ట్ కానీ ఏ జ్యుడిషియల్ ఆఫీసర్ ఎక్కడ పనిచేసినా ఎక్కడ చేసినా కూడా నన్ను వాళ్ళు ఒక వేరే వ్యక్తిగా లేకుంటే స్టాఫ్గా చూడకురి నన్ను. వాళ్ళతో పాటు నేను కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అని చెప్పని నేను ఏం చేసినా మంచి పని చేస్తాడులే అని నేను ఎక్కడ ఉన్నా చూసుకుంటూ అందుకే చెప్పాను అందరూ ఆఫీసర్లు. అట్లా లాస్ట్ నేను రిటైర్మెంట్ కూడా అయ్యేటప్పుడు నాకు నా రిటైర్మెంట్ సభ కూడా ఇక్కడ మేడం చీఫ్ గెస్ట్ రావడం అనేది నిజంగా I'm thankful to madam. నాకు ఇక్కడ మీ దగ్గర తినాల్సిన భాగ్యం ఉన్నది, ఒక మంచి ఆఫీసర్ దగ్గర. I'm thank you very much. మీ అందరికీ పేరు పేరున మరొకసారి అందరికీ ఉదయం తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ ప్రేమానురాగాలు కంటిన్యూ ఉండాలి. మనకు ఏది శాశ్వతం కాదు. ఇప్పుడు ఉద్యోగం నుంచి నేను రిటైర్ అయినాను, అయినప్పటికీ నాకు మాత్రం మీరైతే అందరు ఎప్పటికుంటారు, ఎక్కడున్నా అట్లే ఉంటాను, మీరు కూడా అందరు అట్లే ఉండాలని పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అందరికీ thanks అండి.